ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం palnadu జిల్లా సత్తెనపల్లి మండలం లక్కరాజు గార్లపాడులోని శ్రీ panchapattabhirama స్వామి ఆలయాన్ని దర్శిద్దాం, చూద్దాం, వాటి విశేషాలు తెలుసుకుందాం. ఈ ఆలయానికి ఎదురుగా గణపతి దేవుడి విగ్రహం ఒకటని, ఇక్కడ మర్రి చెట్టు ఒకటి ఉంటుంది. భక్తులు ఈ గణపతి దేవుడికి, ఈ మర్రి చెట్టుకి పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ భక్తులు. తెనాలి రామకృష్ణుడు తాతలు ముత్తాతలు ఈ ఏరియాలోనే ఉన్నారంట. తెనాలి రామకృష్ణుడు అసలు వాళ్ళ ఇంటి పేరే గార్లపాటి రామకృష్ణుడు అంట. తన మేనమామ వద్ద పెరుగుతూ ఉన్నాడు కాబట్టి అతని ఇంటి పేరు తెనాలి రామకృష్ణుడిగా పేరు పొందింది. ఇక్కడ కొన్ని పురాతన రాతి విగ్రహాలు ఉన్నాయి. వాటికి పూజలు చేస్తూ ఉన్నారు పసుపు కుంకుమ రాసి. ఇక్కడ ఒక శిలాఫలకంపై శాసనాలు రాసి ఉన్నాయి. బొడ్రాయి అనుకుంటా ఇది ఈ ఊరికి. ఇప్పుడు మనం చూడబోయే శ్రీ పంచి పట్టాభిరామ చంద్రస్వామి వారి బాలాయనం అంటారు ఈ ఆలయాన్ని. ప్రపంచంలో ఎక్కడా లేని ఏకశిలా విగ్రహం. ఒకే రాతిపై శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయుల స్వామి, గరుత్మంతుడు కొలువై ఉన్నారు. ఆ విగ్రహంపై ఇవే కాకుండా దశ అవతారాలు కూడా చెక్కబడి ఉన్నాయి. అంటే 7 + 10 మొత్తం 17 శిల్పాలు ఒకే రాతిపై ఉన్నాయి. ఈ లక్కరాజు గార్లపాడు గ్రామ ప్రత్యేకత ఏంటంటే ప్రముఖ కవి, అష్టదిగ్గజాలలో ఒకరైన తెనాలి రామకృష్ణ ఈ గ్రామంకు చెందినవాడే. ఆయన ముత్తాతలు తాతలు ఇక్కడే జీవించారని ఇక్కడ వారు చెబుతూ ఉన్నారు. ఆధ్యాత్మికం మరియు చారిత్రకం కలిగిన ప్రదేశం ఇది. ఈ ఆలయంలోని శిల్పము సాల గ్రామానికి చెందిన నల్లని రాయిగా చెబుతూ ఉంటారు. ఇలాంటి నల్లని రాయి మార్కాపురంలో చెన్నకేశవ ఆలయంలో మరియు తిరుపతిలో ఉన్న గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉపయోగించిన రాయిగా చెబుతూ ఉన్నారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా నిత్యం పచ్చ కర్పూరం పూయడం వల్ల విగ్రహం చెక్కు చెదరకుండా ఉంటుంది. అలాంటి విగ్రహంలో వాడిన రాయినే ఇక్కడ వాడారు.
అమయగ్నే నమః. ధనలక్ష్మీ నమః, ధనలక్ష్మీ నమః పూర్తి చేసుకున్నాము. ఓం అలకాయై నమః. ఓం అనేకాయై
ఈ ఆలయం ఎదురుగా సాయిబాబా విగ్రహం ఒకటి ఉన్నది ఈడ.
అలకాయై నమః. ఓం ఆదిరక్షణాయై నమః.
శ్రీ పంచపట్టాభి రామాలయంలో వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉన్నది. హిందూ స్త్రీలు ముఖ్యమైన వ్రతం ఇది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం లక్ష్మీదేవికి అంకితము. వరాలిచ్చే లక్ష్మీదేవి వివాహిత స్త్రీలకు తమ కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం, సంపద మరియు దీర్ఘ సుమంగళి వరం కోసం ఈ వ్రతం చేస్తూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతం వల్ల అష్టలక్ష్ములకు పూజించిన ఫలితం దక్కుతుందంట. అష్టలక్ష్ములు ధనము, ధాన్యము, కీర్తి, ఆరోగ్యము, సంతానము, విజయము, సంతోషము మరియు శక్తి. మొత్తం 8 శక్తులు, 8 మంది లక్ష్మీదేవులు. భక్తి, ఏకాగ్రత ముఖ్యం. నిష్టలు నియమాల కంటే మనసుతో అమ్మవారిని పూజించడం వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి. ఉదయం లెగవంగానే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేయుట, పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేయుట, బియ్యం పిండితో ముగ్గు వేసి కలశం స్థాపించాలి. అమ్మవారి ప్రతిమ అలంకరించాలి. 5 లేక 9 దారాలతో తోరణం తయారు చేసి పసుపు రాసి పూలను ముడివేసి పూజ చేయాలి. పూజకు అవసరమైన పూలు, పండ్లు, నైవేద్యాలను సిద్ధం చేయాలి. వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు ఉపవాసం ఉండి పూజానంతరం తీర్థప్రసాదాలు సేకరించాలి. తోరణం పూజ చేసి దాన్ని చేతికి కట్టుకొని చివరగా ముత్తైదువులకు తాంబూలాలు, పసుపు కుంకుమలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. అంతటితో వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయింది. ఈ ప్రాచీన ఆలయాన్ని, ఆలయ విగ్రహాన్ని ఇప్పుడు మనం దర్శిద్దాం. దర్శించే ముందు ఈ ఆలయం వెనక వైపు ఎలా ఉందో చూద్దాం. ఆలయ గోపురం. ఇక్కడ గిలకల బావి ఒకటి, రాతి తొట్టి ఒకటి ఉంది. ఈ బకెట్లో కొంచెం నీళ్లు ఉన్నాయి. ఈ బావి కొంచెం లోతే ఉంది, నీళ్లు పైకే ఉన్నాయి. మోటార్ కూడా బిగించారు ఈ ఆలయం కోసం. ఈ బకెట్లో ఉన్న నీళ్లు ఈ నీటి తొట్టిలో, రాతి తొట్టిలో పోస్తా ఉన్నాను. నేనే స్వయంగా తోడి కాళ్ళు కడుక్కొని ఈ ఆలయంలోకి వెళ్దాం అనుకుంటున్నాను. గతంలో నేను పేరేచర్లలో ఉన్నప్పుడు ఈ గిలకల బావి ద్వారా నీళ్లు తోడేవాళ్ళం. అప్పట్లో మాకు అందుబాటులో బోరింగ్ పంపు ఉండేది కాదు. ఆ అనుభవం గుర్తొస్తూ ఉంది నాకు చిన్నప్పుడుది. ఈ బకెట్లో నీళ్లు స్వయాన తోడి కాళ్ళు చేతులు కడుక్కొని ఆలయంలోకి వెళ్ళగలను. ఈ బకెట్ మునగట్లేదే, చాలా కష్టంగా ఉంది, అలవాటు తప్పిందిగా, అయినా ట్రై చేస్తున్నా. ఈ గిలక్కి ఉన్న తాడుకి ముడేసి ఉంది. వచ్చిన నీళ్లు, ఈ నీళ్ళు కాళ్ళు కడుక్కొని మనం దేవాలయంలోకి వెళ్తాను. ఈ నీళ్లు తాగటానికి అయితే అంత నీట్గా లేవు. ఈ కాళ్ళు చేతులు కడుక్కుంటాను.
వచ్చిన భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి నాలుగు కాళ్ళ మండపం ఒకటి ఉంది. ఇది ప్రతి దేవాలయానికి నాలుగు కాళ్ళ మండపాలు కంపల్సరీ ఉంటా ఉన్నాయి. ఇదిగో ఇక్కడే వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంది. వరలక్ష్మి అమ్మవారిని తయారు చేసి ఇక్కడ పెట్టారు.
నమః. ఓం యోగిన్యై ధనలక్ష్మీ నమః.
భక్తులు భక్తితో పూజ చేస్తూ ఉన్నారు. ధ్వజస్తంభం ఇది ఈ ఆలయానికి ఎదురుగా.
ఓం యామలాయై ధనలక్ష్మీ నమః. ఓం యతయై ధనలక్ష్మీ నమః. ఓం యంత్రోద్ధారవచ్చై ధనలక్ష్మీ నమః. ఓం రజనీ ప్రియాయై ధనలక్ష్మీ నమః. ఓం రాప్తర్యై ధనలక్ష్మీ నమః. ఓం శ్రీం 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 ఓం శ్రీం బీజదాయై నమః. ఓం శ్రీ
ఈ ఆలయాన్ని మనం ఇప్పుడు మాత్రమే చూడగలం, తర్వాత అయితే చూడలేము. 17 ఆగస్టు 2025న ఈ ఆలయంలో ఉన్న విగ్రహాన్ని తీసుకొని వచ్చి వేరే చోట పెట్టి ఈ ఆలయాన్ని పడగొట్టి పునర్నిర్మాణం జరుగుతూ ఉందంట. అందుకని ఈ వారం రోజులే ఉంటుంది ఈ ఆలయం, తర్వాత కష్టమే చూస్తాం. ధ్వజస్తంభం వద్ద ఆంజనేయుల స్వామి.
వారి కొరకు కోరుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. శ్రీ అష్టలక్ష్మీదేవ.
దర్శించండి గర్భగుడిలోని శ్రీ పంచ పట్టాభిరామ చంద్రస్వామి విగ్రహం. ఆలయం శిథిలావస్థలో ఉంది, అందుకనే పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ ఊరి భక్తులు ఘనంగా వరలక్ష్మి వ్రతం జరుపుతూ ఉన్నారు ఈ ఆలయంలో.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజిత మయా దేవ పరిపూర్ణ తదస్తుతే.
వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పుస్తకం, చిత్రాలు మరియు వరలక్ష్మి విశేషాలు ఈ బుక్లో ఉన్నాయి.
ఈ ఆలయ నిర్మాణం జరిగేటప్పుడు ఈ గదిలోనే ఆ panchapattabhirama స్వామిని ప్రతిష్ఠ చేస్తారు ఈ గదిలో. ఈ ఆలయ గర్భగుడిలో పైనుంచి వర్షపు నీరు పడతా ఉందంట. ఈ గర్భగుడిలో వర్షం పడటం అంత మంచిది కాదని ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నారు. ఈ శిల్పాన్ని ఇందాక చూపించిన గదిలో భద్రపరుస్తారు. అక్కడే పూజలు అందుకుంటూ ఉంటుంది ఈ ఆలయ నిర్మాణం జరిగే వరకు. ఈ పంచ పట్టాభి స్వామి ఆలయం గురించి, ఈ విగ్రహం గురించి పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీరు? పేరేనండి?
నా పేరు రామాచార్యులు.
ఈ గుడి ఎప్పుడు నిర్మించారు?
జై శ్రీరామ్.
దాని గురించి కొద్దిగా చెప్పరా?
నా పేరు రామాచార్యులు అండి. ఈ ఊరు సుమారు 6-7 తరాల క్రితం, అంటే రాత్రి శాస్త్రం ప్రకారం వచ్చిందంటే 700-800 సంవత్సరాల క్రితమే ఈ దేవాలయం పునర్నిర్మాణం జరిగిందని చెప్పి ఒక శాస్త్రం చెప్తున్నారు. దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ విగ్రహము. ఇది ఏంటంటే సుమారు ఒక 6 తరాల క్రితము, 600-700, 400 సంవత్సరాల క్రితము, 200 సంవత్సరాల క్రితము ఈ ఊరు బ్రాహ్మణ అగ్రహారం. ఈ ఊరు బ్రాహ్మణ అగ్రహారం అయితే మంచినీళ్ళు దొరికేవి కాదు. ఈ ఊర్లో ఉప్పు నీళ్ళు దొరికేవి. ఎక్కడ చూసినా బావి తవ్వినా ఉప్పు నీళ్ళే దొరుకుతుంటాయి. అందుకని ఏం చేశారంటే ఒక చోట ఊరేలో బావి తవ్వుదామని చెప్పారు. ఒక చోట బావి తవ్వటం ప్రారంభిస్తే అక్కడ ఒక 30 అడుగులు బావి తవ్వినా కానీ ఇక జల అంటూ పడలేదట, చట్టు పడిందట, నీటి జల లేదట. అయ్యో ఇక్కడ చట్టు పడింది, ఇక్కడ నీటి జల అంటూ లేదు, ఇంకొక చోట ప్రయత్నిద్దామని పెద్దలు అనుకొని ఇక పైన ఆపేయండి అని చెప్పి కూలీలు చెప్పారట. అనుకున్నదే తడువుగా అలా అనుకోకుండా ఒక కూలీతను గడ్డపార నూటు మామూలుగా చేతిలో ఉన్న పని ఒక నూటు వేసాడట. ఎప్పుడైతే గడ్డపార నూటు వేసాడో ఆ నూట కూడా ఒక విచిత్రమైన శబ్దం వినిపించిందట. శబ్దం వినిపించితే తగు అతని కళ్ళు కనపడలేదట. గడ్డపార వేసిన అతను ఏంటో విచిత్రం, కళ్ళు కనపడలేదు, విగ్రహం ఇదే మనకి ఇబ్బంది కలిగింది ఏంది, అక్కడ ఏదో మహత్యం మహిమ ఉన్నది కాబట్టి దీన్ని జాగ్రత్త చూసుకోవాలని చెప్పి ఏం చేశారంటే అక్కడ మళ్ళీ తవ్వడం ప్రారంభించారట. అనుకోకుండా పట్టు వదలకుండా శుభ్రంగా తవ్వడం ప్రారంభించి ఒక 4 అడుగుల వెడల్పు సొరబెట్టి జాగ్రత్తగా తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వగా తవ్వగా కొంత దూరం తవ్వారు, కొంత దూరం తవ్వి ఒక విగ్రహం బయటపడుతూ వచ్చిందట. ఏ విగ్రహం ఉన్నదని జాగ్రత్తగా తవ్వి దాన్ని ఎంతసేపు ప్రయత్నించి తీసినా కానీ ఎంతసేపటికి రాలేదట. తర్వాత తలుచుకొని ఒక్కసారి గట్టిగా 10 మంది బట్టి తీసేవారికి అడుగున మన విగ్రహానికి ప్రతిష్ఠ అడుగున మడిసిలాగా ఒకటి ఉంటుందండి. దాన్ని యంత్రం పెడతాము, నవరత్నాలు నవధాన్యాలు వేసి యంత్ర స్థాపన చేసి స్వామివారిని ఏం చేస్తాం, అడుగున మడిసిలు ఉంటుంది. ఆ మడిసిల లాంటిది ఉండేవారికి దాంట్లోంచి ఒక్కసారి బయటికి తన్నేది నీటి బుగ్గ పైకి తన్నిందట.
ఆ నీటి బుగ్గ ఏ నీళ్ళు అని చూస్తే స్వచ్ఛమైన మంచినీళ్ళు అని. ఇప్పుడు స్వచ్ఛమైన మంచి అబ్బా నీటి బుగ్గ వచ్చిన దానికి రాయి అంత అడ్డం వేస్తే అంత ఆశ ఆగలేదు. అప్పుడు ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చి బయటికి తీసుకొచ్చి పరీక్షగా చూస్తే రాముల వారండి. రాముల వారి తొడ మీద అమ్మ సీతాదేవి కూర్చొని ఉంది.
సీతాదేవి గారు.
లక్ష్మణస్వామి చేతిలో కోదండం ఉంది. లక్ష్మణస్వామి పాదాల దగ్గర ఆయన గరుత్మంతుడు విగ్రహం గరుత్మంతుడు కోదండం అంటే విష్ణుమూర్తి వాహనం గరుడ వాహనం గరుత్మంతుడు.
విగ్రహం. ఓకే.
అదేవిధంగా భరతుడు ఛత్రం గొడుగు పట్టుకొని ఉన్నాడు. శత్రుఘ్నుడు వింధ్యావరం ఇస్తున్నాడు స్వామి వారికి. ఎందుకంటే శత్రుఘ్నుడు పాదాల దగ్గర ఆంజనేయ స్వామి ఏకశిలగా ఉంది.
మొత్తం 7 విగ్రహాలు ఉన్నాయి.
మొత్తం 7 విగ్రహాలు, 7 శిలలు ఉన్నాయి.
7 విగ్రహాలు.
ఇది ఏ విగ్రహం అని ఆలోచిస్తే నరసింహస్వామికి మాత్రమే లక్ష్మీదేవి తొడ మీద కూర్చోడు, కానీ నరసింహస్వామి కాదు, ఆ వేరు. వీళ్ళందరూ అప్పుడు అనుకున్నారు, ఇది రాముల వారు కోదండ ఉంది కాబట్టి పట్టాభి రాముల వారు కోదండ రాముడు అయితే కోదండం పట్టుకొని ఉంటాడు, సీతారాముడు అయితే సీతారాముడు పక్కనే ఉంటాడు, ఇంకెవరు. అలా కాకుండా ఇది పట్టాభిషేకం, పట్టాభిషిక్తంగా ఉంది కాబట్టి పట్టాభిరాముడు అని అనుకున్నారు. అనుకున్న తర్వాత పట్టాభిరాముడు తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారట. అప్పుడు దశావతారాలు, ఈ అవతారంలో ఈ మకర తోరణం మీద దశావతారాలు కూడా చెక్కబడినాయండి ఆ రోజు. ఇదిగోండి, మత్స్య అవతారము, కూర్మము, వరాహ అవతారము, నారసింహ, సింహకరాటము, వామనుడు, పరశురాముడు, పరశురాముడు, ఇలా దశావతారాలు కూడా అవతారం ఒకే విగ్రహం మీద ఆనాడే చెక్కబడి ఉన్నది.
ఒకే విగ్రహం మీద ఇలా ఉండడం.
ఇది కొంతకాలం వెంకటాద్రి నాయుడు గారి నుంచి కొన్ని దేవాలయాలు కట్టించాడు, కొంతమంది మాన్యాలు ఇచ్చాడు.
విన్నాను పేరు, అన్ని చోట్ల.
ఆయన ఆ టైంలో ఈ స్వామికి ఒక 20 ఎకరం మాన్యం కూడా ఇచ్చాడు. అప్పటి నుంచే ఉన్నది కాబట్టి అప్పుడే పూజలు అందుకుంటుంది దేవుడు. దీనికి ఇంకొక చరిత్ర ఏంటంటే తెనాలి రామలింగ కవి ఈ ఊర్లో పుట్టి పెరిగాడని. తెనాలి రామలింగ కవి, గార్లపాటి రామలింగ కవి తెనాలి వెళ్ళటంలో ఉంది చరిత్ర కూడా.
అసలు ఇంటి పేరు అది.
తెనాలి రామలింగ ఈ ఊర్లో పుట్టి పెరిగాడని. అంటే అప్పుడు శ్రీకృష్ణదేవరాయల టైంలో తెనాలి రామ అప్పుడు టైంలో కూడా ఈ విగ్రహం పూజలు అందుకున్న భగవంతుడు. కృష్ణదేవరాయల టైంలో కూడా ఈ విగ్రహం వరకు పూజలు అందుకున్న దేవుడు. పూజలు అందుకున్న తర్వాత కృష్ణదేవరాయల టైం అయిపోయిన తర్వాత నవాబులు పరిపాలించాడు కొంతకాలం మన దేశాన్ని పాలించాడు. దేశాన్ని పరిపాలించినప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే విగ్రహాన్ని భిన్నం చేసేవాళ్ళు, పగలగొట్టి గుళ్ళన్నీ తీసేస్తున్నారు, తీసేవాళ్ళు ముస్లింలు. ఆ నవాబుల టైంలో అంతా జరుగుతుందని అప్పటి మన వాళ్ళు ఈ విగ్రహాన్ని కూడా ఎక్కడ భిన్నం చేస్తారు అని ఒక అప్పుడు చేలలో కుంటలు నేను వస్తాను కదా, కుంటలు బావులు ఉండేవాట. ఆ ఒక కుంటలో భద్రపరిచి వారి కంటపడకుండా దాచి ఉంటారని. అప్పుడు కొంతకాలం తరువాత, ఎప్పుడు ఎంతకాలం బావిలో ఉన్నదో తెలియదు. తరువాత మన వాళ్ళు మంచినీటి కోసం అదే ప్రాంతంలో అది అనుకోకుండా అడుగడుగు నిక్షేపంలాగా అక్కడ బావి తవ్వుతుంటే బావిలో దొరికిన విగ్రహం ఇది. ఆ నీటి బొగ్గు వచ్చింది, దాన్ని గ్రామం మొత్తానికి అదే మంచినీళ్ళు, ఈ రోజు వరకు అవే మంచినీళ్ళు.
బావి ఎక్కడ
ఊరు 2 పర్లంగులు అవతల ఉందండి. అంటే ఇప్పుడు శిథిలం అయిపోయింది, దారి లేదు. దాన్ని రాంబొగ్గ బావి అని పిలుస్తారు. ఇప్పటికైనా ఎవరు పిలిచినా రాంబొగ్గ బావి, రాంబొగ్గ రాముల వారు తీస్తే వచ్చిన బొగ్గ వచ్చిన నీటి బొగ్గ రాంబొగ్గ బావి అని దానికి ప్రసిద్ధి అన్నమాట.
రాంబొగ్గ బావి.
దాన్ని ఇప్పుడు గంటలు వాటర్ చేసి వాడుకుంటూ చెరువులు వచ్చినాయి వాడుకుంటూ వస్తున్నారు. ఏదైనా ప్రభుత్వాన్ని పూజలు చేసుకుంటూ జరుగుతూ వస్తూ ఉన్నది. దాంట్లో ఈ విగ్రహంలో ప్రత్యేకత ఏంటంటే సాలగ్రామం,
సాలగ్రామ రాయి,
సాలగ్రామంతో శిలతో చేసినటువంటి విగ్రహం. ఇది విశేషమైనదని నేను ఒక గురువు గారు వచ్చి ప్రత్యేకంగా చూసి సాలగ్రామం విశేషం, ఇది ఎక్కడో మార్కాపురంలో చెన్నకేశవ స్వామి తప్పితే ఏ అంటే ఆదికాలం నాటి విగ్రహం ఇది అని ఒక చెప్పుకొచ్చాడు. అది మన చెప్పేది కాదు. ఈ విగ్రహం మాత్రం సాలగ్రామంతో తయారు చేసినటువంటి విగ్రహము, ఏకశిలా విగ్రహము, బావిలో దొరికిన విగ్రహం. ఇది నిజం. ఏ విధంగా మనం చెక్కి కూర్పు చేసిన విగ్రహం కాదు. అంతా స్పష్టంగా బావిలో దొరికిన విగ్రహం. ఇప్పుడు ఈ విగ్రహాలు ఏంటంటే మనం చెక్కించి ప్రతిష్ఠ చేస్తున్నాం. అలా కాకుండా పూజ కూడా ఇప్పుడు ఏంటంటే శిథిలావస్థకు వచ్చింది. వర్షం పడితే నీళ్లు పడుతుంది, దేవుడి మీద నీళ్లు పడకూడదు, అది అరిష్టం, గ్రామానికి అరిష్టం. అప్పుడు దీన్ని బాలాలయం చేయాలని బాలాలయం ఎదురు కట్టారు. బాలాలయం చేసి ప్రతిష్ఠ చేసి మళ్ళీ ఇక్కడ పునర్నిర్మాణం మొత్తం పూర్వవైభవం తెచ్చుకుని మొత్తం పడగొట్టి మొత్తం రాతి కట్టడం కట్టాలని చూస్తున్నారు. నిన్ననే ముహూర్తం 17వ తారీఖు ముహూర్తం పెట్టారు.
17 ఆదివారం,
17 ఆదివారం, 17వ తారీఖు ఆదివారం బాలాలయం చేసేట్టు ముహూర్తం నిర్ణయం పెట్టి వెళ్ళారు సిద్ధాంతం వచ్చి. 15వ తారీఖు దీన్ని హోమాలు చేసి అక్కడ ప్రతిష్ఠ చేసి మొత్తం పునర్నిర్మాణం చేసి చేయాలి. ఇది రాముల నిజ చరిత్ర. అప్పుడు కొండల గోపురాలన్నీ పెట్టారండి, ఫేక్ పెట్టారు బాగా. ఏదేమో ఎక్కడ దేశంలో లేని తమిళనాడులో గుళ్ళు పెద్ద పెద్ద గాలి గోపురాలు 10 ఎకరాల పొలంలో పెట్టారు, ఫేక్ న్యూస్ పెట్టారు. పెట్టి ఆఖరికి ఏకశిలా విగ్రహం రాముడు అని పెట్టారు. ఇది నిజం, అదంతా అబద్ధం, ఫేక్ న్యూస్ అండి.
ఇది మాత్రం అద్భుతంగా ఉంది. నేను ఎన్నో చూసాను, 400 గంటలు చూశాను నేను.
నిన్న ఒక సిద్ధాంతి, సీనియర్ సిద్ధాంతి వచ్చి చూసి చెప్పాడు. మాకు తెలియదు, కానీ ఇలాంటి విగ్రహము, ఇలాంటి ఉన్న భిన్నం లేని విగ్రహం ఒక మార్కాపురం తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి ఎలాంటిదో ఆయన చెప్పిన మాటలు. ఆ వెంకటేశ్వర స్వామి ప్రతి మహిమ ఎంత మహిమ ఎంత మహిమ, కానీ ఆదరణ లేక తగ్గింది.
అందరికీ తెలియదు.
ఇక్కడ కుంకుమ పూజ పెట్టాను చూసి ఎంతమంది వచ్చారు.
ఇక్కడ బాగా మాకు తెలియదు. అంతకుముందు ఇటు వెళ్తా వచ్చి కనుక్కొని తర్వాత మళ్ళీ వద్దామని వచ్చి వాళ్ళు కుదిరింది మాకు.
ఇది కుంకుమ పూజ పెడితే ఒక 40-30 మంది వస్తారు.
గర్భగుడిలోని స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకుందాం. ఒకే శిలపై శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయులు స్వామి, గరుత్మంతుడు మరియు దశావతారాలు దర్శించాను, స్పర్శ దర్శనం చేసుకున్నాను.
ఆలయం నిర్మాణం జరిగేటప్పుడు ఆ శిల్పాన్ని ఈ గదిలోనే భద్రపరుస్తారు. పూజలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఆలయం నిర్మాణం జరిగిన నాళ్ళు ఈ గదిని మనం చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends. ఈ గదిలోనే స్వామివారిని భద్రపరిచి పూజలు జరిగే విధంగా చేస్తూ ఉంటారు ఈ ఊరి ప్రజలు. Thank you.